శ్రీమన్మహాభారతము 364వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 220వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, సుభద్రాదేవి ద్రౌపదీదేవికి నమస్కరించగానే ద్రౌపదీదేవి సుభద్రను కౌగిలించుకొని, ఓ సుభద్ర, నీ భర్తకు శత్రువులే లేకుండా హాయిగా జీవించుగాక అని ఆశీర్వదించగానే సుభద్రాదేవి ఆనందముతో, ఓ ద్రౌపదీదేవి, మీ ఆశీర్వాదము ఫలించాలి అని అంది. ఇక ఆ తర్వాత పాండవులు, కుంతీదేవి చాలా ఆనందించారు. ఇక పాండవ శ్రేష్ఠుడైనటువంటి అర్జునుడు ఇంద్రప్రస్థ నగరానికి చేరుకున్నాడు అని శ్రీకృష్ణుడు విన్నాడు. పుండరీకాక్షుడైనటువంటి శ్రీకృష్ణుడు తెలుసుకొని అప్పుడు బలరామ, వృష్ణిక, అంధక వంశాలలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి మహారథులందరితోని ఇంద్రప్రస్థానికి ప్రయాణమయ్యాడు శ్రీకృష్ణుడు. శత్రుతాపనుడైనటువంటి శూరుడైనటువంటి శ్రీకృష్ణుడు తన సోదరులతో, యోధులతో, గొప్ప సైన్యముతో ఇంద్రప్రస్థ నగరానికి వస్తూ ఉన్నాడు. అట్లా వచ్చేటటువంటి వీరులలో అక్రూరుడు కూడా ఉన్నాడు, అతను కూడా వస్తూ ఉన్నాడు. అంతేకాకుండా బృహస్పతి శిష్యుడైనటువంటి ఉద్ధవుడు, తేజోవంతుడైనటువంటి అనాధృష్టి కూడా అక్కడికి వస్తూ ఉన్నారు. సత్యకుడు, సాత్యకి, కృతవర్మ, ప్రద్యుమ్న, సాంబ, నిషఠ, శంకు, చారుదేష్ణుడు, సారణుడు, గదుడు వీళ్ళంతా కూడా ఖాండవ ప్రస్థానికి వస్తూ ఉన్నారు చాలా ఆనందంగా. అయితే వీరి రాకను విని తతో యుధిష్ఠిరో రాజా శ్రుత్వా మాధవం ఆగతం. మాధవుని యొక్క, శ్రీకృష్ణుని యొక్క రాకను విని ధర్మరాజు వారిని ఆదరపూర్వకముగా తీసుకొని రావటం కోసం నకుల సహదేవులను పంపాడు. నకుల సహదేవులతో స్వాగతపూర్వకముగా ఆహ్వానింపబడినటువంటి యాదవ గణం అద్భుతముగా అలంకరింపబడినటువంటి ఖాండవ ప్రస్థములో ప్రవేశించింది.
ఆ ఖాండవ ప్రస్థము అంటే ఇంద్రప్రస్థము, ఆ నగరములోని మార్గాలన్నీ శుభ్రం చేయబడి ఉన్నాయి. నీటితో కల్లాపి చల్లబడి ఉన్నాయి. పూలు చల్లారు శ్రీకృష్ణుని రాక కోసమని, శ్రీకృష్ణునికి స్వాగతం చెప్పటం కోసమని. చల్లని చందన సుగంధ ద్రవ్యాలతో మొత్తం నగరమంతా కూడా పరిమళభరితమయ్యింది. ప్రతి ప్రదేశములో అగరు గంధాలు వ్యాపించాయి. నగరమంతా కూడా హృష్టపుష్ట జనాకీర్ణం, ఆనందభరితమైనటువంటి జనులతో నిండిపోయి ఉంది. అప్పుడు ప్రతిపేదే మహాబాహు సహ రామేణ కేశవ. అప్పుడు కేశవుడైనటువంటి శ్రీకృష్ణుడు బలరామునితో వృష్ణి, అంధక, భోజ, యాదవ వీరులతో కలిసి ఆ ఇంద్రప్రస్థములోనికి ప్రవేశించాడు. శ్రీకృష్ణుడు ఇంద్రభవన సౌందర్యము కలిగినటువంటి ధర్మరాజు భవనములోనికి ప్రవేశించాడు. అప్పుడు ధర్మరాజు బలరాముణ్ణి కలుసుకొని తర్వాత మూర్ధ్ని కేశవం ఆఘ్రాయ బాహుభ్యాం పరిషస్వజే. అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుని శిరస్సు మీద చుంబించి, అంటే ముద్దు పెట్టుకొని శ్రీకృష్ణుడిని గట్టిగా కౌగిలించుకున్నాడు. శ్రీకృష్ణుడు ఎంతో ప్రసన్నమయ్యాడు. ఆ ధర్మరాజును సన్మానించాడు. నరశ్రేష్ఠుడైనటువంటి భీముని కూడా శ్రీకృష్ణుడు సమ్మానించాడు. ఇక వృష్ణి, అంధక, యదువీరులందరికీ ధర్మరాజు యథాయోగ్యముగా యథావిధిగా స్వాగత సత్కారాలను కల్పించాడు. కొందరినేమో గురువత్ పూజయామాస, గురువులలాగా పూజించాడు. కొందరినేమో స్నేహితులలాగా కౌగిలించుకుంటున్నాడు. కొందరినేమో ప్రేమతో పలకరిస్తూ ఉన్నాడు. కొందరికేమో ధర్మరాజు నమస్కరిస్తూ ఉన్నాడు. అట్లా అందరూ ప్రవేశించిన తర్వాత శ్రీకృష్ణుడు పాండవులకు అద్భుతమైనటువంటి ధనాన్ని సమర్పిస్తూ ఉన్నాడు. అంటే సుభద్రతో సహా ఇవ్వవలసినటువంటి ధనాన్నంతటినీ శ్రీకృష్ణుడు పాండవులకు సమర్పించాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.